జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ముంబై జాతీయ రహదారిపై సీఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించామన్నారు. యువత అందరూ లైసెన్స్తో వాహనాలు నడపాలని, ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని తెలిపారు. రోడ్డు భద్రతపై ఫిబ్రవరి 15 వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సంతోష్ రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
హెల్మెట్ ధరించండి.
ఈరోజు కృష్ణ చైతన్య కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఒక రోడ్ సేఫ్టీ పైన ఒక అవగాహన కార్యక్రమం, అట్లాగే బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు కూడా అవగాహన కల్పించాలనే దృష్టితోటి ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇది అంబేద్కర్ స్టాచ్యూ నుంచి రాజశేఖర రెడ్డి బొమ్మ వరకు ఈ ర్యాలీ జరిగింది. అట్లాగే కాలేజీ పిల్లలకు కూడా మంచి ఈ రోడ్ సేఫ్టీ అని మీద వేగంగా బండి నడపటాలు, అట్లాగే లైసెన్స్ లేకుండా బండి నడపటాలు, సెల్ ఫోన్తో బండి నడపటాలు, ఇట్లాంటి వాటి మీద కూడా వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే ఈ కాలేజీ పిల్లలు ఎక్కువగా యువత ఈ బైక్కి అలవాటు పడి ర్యాష్ డ్రైవింగ్ అట్లాగే ఇవన్నీ కూడా ఉన్నారు. వీళ్ళతోటి ఈ ప్రోగ్రామ్ చేస్తే మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా దీని మీద మంచి అవగాహన కలుగుతుందని, అలాగే రోడ్ సేఫ్టీ అనేది కూడా అందరూ పాటిస్తారనే ఉద్దేశంతో ఈ కాలేజీ పిల్లలతో ఈరోజు ర్యాలీ జరపడం జరిగింది. అట్లాగే ఈ రోడ్డు సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా ఇంకా ముందు ముందు కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ ఆధ్వర్యంలో. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ, అట్లాగే కాలేజీ యాజమాన్యం వారికి అందరూ కూడా నమస్కారం. Thank you.